హాయ్ అండి, అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి రైతులు ఇష్టపడే వరి వంగడం, ఆ నా అది ఆ విత్తనాలు ఏం విత్తనాలా, ఎప్పుడు నారు పోసుకోవాలి, తర్వాత ఎప్పుడు నాటు వేసుకోవాలి, ఎన్ని రోజులకి నాటు వేసుకోవాలి, దాని గురించి అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో తెలంగాణ సోనా, దాన్ని మళ్ళీ ఇంకొక విధంగా అయితే పిలుస్తారండి. అదే R N R one five zero four eight. మళ్ళీ అది ఇంకొక విధంగా కూడా పిలుస్తారండి, షుగర్లెస్, ఆర్ఎన్ఆర్ షుగర్లెస్. అది మూడు విధాలుగా ఆ విత్తనాలను అయితే మనమైతే పిలవటం జరుగుతుందండి. దాని గురించి మనం తెలుసుకుందాము. ఈ పైరు వచ్చేసి, విత్తనాలు వచ్చేసి రబీలో రబీలో ఈ అనుకూలమైన పంట అండి. రబీ అంటే నవంబర్లో స్టార్ట్ అయ్యి మార్చిలో కోతలు అయితే కోసేస్తారండి. అదేనండి రబీ అంటే. ఈ రబీలో మనకి అనుకూలమైన పంట ఈ ఆర్ఎన్ఆర్ షుగర్లెస్ షుగర్లెస్ పంట అండి. ఈ ఈ పంట వచ్చేసి పంట కాలం వచ్చేసి నూట ఇరవై ఇరవై రోజులండి, నూట ఇరవై రోజులు. ఈ నవంబర్లో మనం నారు పోసుకుంటే, అంటే నవంబర్ పది పదిహేను తేదీల్లో మనం నార్లు పోసుకుంటే, నార్లు పోసుకున్న పోసుకున్న మాట ఇరవై రోజుల లోపు ఇరవై రోజుల లోపు అయితే నాట్లు అయితే వేసుకోవాలండి. నేను దేనికి చెప్తున్నానంటే లోపే నాటు దేనికి వేసుకోవాలంటే, ఇది షుగర్లెస్ అనేది కొద్దిగా స్పీడ్ వెరైటీ, అంటే ఎక్కువగా అంటే స్పీడ్ అంటే గబానా పొట్లకు వచ్చే పొట్లకు వచ్చేస్తుందండి. అందుకని ఈ షుగర్లెస్ నారు వచ్చేసి ఇరవై రో ఇరవై లోపలే నాటైతే వేసుకోవాలి. నెల నెల రోజులు నారైతే నాటైతే వేసుకుంటే వేసిన ఒక పది రోజులకి పొట్ట దశకైతే వస్తుందండి. అందువల్ల ఇరవై రోజుల లోపైతే ఈ నాట్లు అయితే వేసుకోవాలండి.
నాటు వేసిన వారం వారం రోజుల నుంచి నెలలోపు నెలలోపులైతే మనం ఎరువులైతే చల్లుకోవాలండి. లేకపోయినా ఎరువులు చల్లుకోకపోతే లేట్ చేసినా కూడా ఈ షుగర్లెస్ పొట్ట తీసుకైతే వచ్చి దిగుబడి తక్కువైతే వస్తుందండి. ఆర్ఎన్ఆర్ షుగర్లెస్ పైరుకి తెగుళ్ళు తెగుళ్ళు అయితే ఎక్కువైతే సోకమండి. తెగుళ్ళు తక్కువ, దిగుబడి ఎక్కువ. ఎక్కువగా ఈ తెగులు దీనికి ఆశించేది ఏంటంటే ఈ మోంపిప్పి, తెల్లెన్ను, ఈ తెల్లెన్ను అయితే వస్తుందండి. దానికి మనం సకాలంగా ఈ గొలికలు, పట్టదశలో గొలికలు, తర్వాత ఈ మోంపిప్పికి కొరాజన్ మందు అలాంటివి మనం సమయానికి ఆ మందులైతే మనం చల్లుకున్న వల్ల ఈ తెగుళ్ళు, ఈ తెల్లెన్ను రాకుండా నివారణ అయితే చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మనం విత్తనాలు చల్లేటప్పుడు నారుమడి మనం రెడీ చేసుకుంటాం కదా. నారుమడి రెడీ చేసుకునేటప్పుడు దుక్కి దుక్కి లోతుగా దున్నుకోకుండా లోతుగా దున్నుకోకుండా మితంగా ఒక మూ నాలుగు అంగనాలు మూడు అంగనాలు లోతు దున్నుకోవాలండి. దేనివల్ల అంటే ఎక్కువగా దున్నుకున్న వల్ల కూడా కింద సౌడు కూడా పైకి లేచి నారు వచ్చేదానికి అవకాశం అయితే ఉండదు. అందువల్ల లోతు దుక్కి దున్నుకోకుండా నారుమడి వరకు మితంగా అంటే మూడు నాలుగు అంగనాలు దున్నుకోవాలండి. ఇప్పుడు ఈ ఆర్ఎన్ఆర్ షుగర్లెస్ దిగుబడి గురించి అయితే తెలుసుకుందామండి. దిగుబడి నలభై ఐదు నుంచి అంటే నలభై నుంచి నలభై ఐదు బస్తాలు కంపల్సరిగా దిగుబడి అయితే వస్తాయండి. డెబ్బై రెండు కేజీలు అండి. డెబ్బై రెండు కేజీలు నలభై నుండి నలభై ఐదు బస్తాలు దిగుబడి అయితే వస్తుందండి. తర్వాత వచ్చేసి రేటు. రేట్ అంటే అధికంగా అయితే ఉంటుందండి రేటు. ప్రతి వెరైటీ కన్నా ఈ తెలంగాణ సోనా ఈ సోనా పైరుకైతే అధిక రేటు అధిక రేటు అయితే ఉంటుందండి. అందువల్ల రైతన్నలు ఈ షుగర్లెస్ పైరు పైరుని అమితంగా ఇష్టపడి ఈ తెలంగాణ కానీ ఇట ఆంధ్ర కానీ ఈ రెండు రాష్ట్రాల్లో అధికంగా అయితే వేస్తారండి ఈ పైరు. తెగులు లేని పైరు, దిగుబడి ఎక్కువ, రేటు ఎక్కువ. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మరో వెరైటీ విత్తనం గురించి అయితే తెలుసుకుందామండి. బాయ్.